యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ జై గురుదత్త అండి. ఈ వీడియో చాలా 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 స్పెషల్ అండి. దయచేసి వీడియో లాస్ట్ వరకు చూడండి. నన్ను ఆధ్యాత్మికత వైపు నడిపించిన ఒక దైవ సంఘటన ఇది. ఆ అనుభూతులే ఈరోజు మన ఆధ్యాత్మిక అన్వేషణ అనే ఛానల్ని ప్రారంభించేందుకు ప్రేరణ అయ్యింది. నాకు ఈ ప్రయాణానికి కారణమైన ఆ స్వప్న దర్శనం. ఇంతకీ ఆ స్వప్న దర్శనం ఏంటంటే, మొగలిచర్ల అవధూత దత్తాత్రేయ స్వామి వారు ఒకరోజు స్వప్నంలో స్వామి దర్శనమిచ్చారు. ఆ దివ్య స్వప్న దర్శనం ఇంకా నా మనస్సులో మారుమ్రోగుతూనే ఉంది. ఆ స్వప్న దర్శనమే ఈ ప్రయాణానికి కూడా కారణమయ్యింది. స్వప్నంలో స్వామితో నేను మాట్లాడుతున్నాను. ఆయన నేను మాట్లాడింది విని ఆయన వెళ్ళిపోయాడు. ఏమి సమాధానం ఇవ్వలేదు. అప్పటిదాకా మొగలిచెర్ల అనే ఒక ఊరు ఉందని, అక్కడ ఒక అవధూత రూపంలో ఆయన జీవ సమాధి అయ్యారని ఇవన్నీ నాకు తెలీదు. నా జీవితంలో నన్ను ఆధ్యాత్మికత వైపు లాగిన ఈ గొప్ప సంఘటన. ఆ మరుసటి రోజు నేను కాల్ చేసి ఒకరికి చెప్పాను. ఒక సాధువు స్వప్నంలో కనపడ్డారు. ఆయనకి నాకున్న ఒక సమస్యను చెప్పాను. ఆయన విని వెళ్ళిపోయారు అని. కానీ ఆ అవధూత ఎవరో కాదు, ఆయన సాక్షాత్ దత్తాత్రేయ స్వామి. ఆయన మొగలిచెర్లలో ఉంటారు అని ఆ మరుసటి రోజు రాత్రి తెలిసింది. స్వప్నంలో నేను మొగలిచెర్లలో ఉన్నాను అని పదే పదే ఎవరో చెవు దగ్గర చెబుతున్నట్టు అనిపించింది. ఏం అర్థం కాలేదు. కానీ ఆ మొగలిచెర్ల అనే పేరు మాత్రం చెవులో అలాగే ప్రతిధ్వనిస్తోంది. ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది అని నేను గూగుల్ లేదంటే యూట్యూబ్లో సెర్చ్ చేశాను. నాకు ఆయన ఏ రూపంలో కనపడ్డాడో, పొడవాటి గడ్డము, తల మీద ఇలా ముడి వేసుకొని ఉన్నారు, ఒక సాధువు మాదిరి. అలాగే ఆయన నాకు కనపడ్డారు. ఆయన గురించి సెర్చ్ చేయగానే యూట్యూబ్లో దత్త ప్రసారం అనే ఛానల్ ఒకటి ఓపెన్ అయింది. నాకు ఏ విధంగా కనపడ్డారో అదే రూపము, అదే స్వామి, నేను సాధువు అనుకున్న సాక్షాత్ దత్తావధూత నాకు అక్కడ కనిపించేసరికి ఇంకా మాటలు లేవండి ఆ క్షణం. నాకు వెంటనే స్వామి ఫోటో కావాలి అని అనిపించింది. ఆయన చరిత్ర కావాలి అని అనిపించింది. ఇంకా ఎన్నో విషయాలు తెలుసుకోవాలి అని ఆ రోజు ఆ క్షణం నా మనస్సులో పునాది వేసింది. గూగుల్లో సెర్చ్ చేసి ఆలయ ధర్మకర్త గారి నంబర్ దొరికింది. పవని నాగేంద్ర ప్రసాద్ గారి నంబరు వెతికాను, కాల్ చేయడం జరిగింది. నాకు స్వామి చరిత్ర మరియు స్వామి ఫోటో కావాలి అని కాల్ చేయడం జరిగింది. ఆ విధంగా మన ఇంటికి స్వామి వచ్చారు. స్వామి చరిత్ర పుస్తకాలు మన ఇంటికి వచ్చాయి. ఇలాంటి సంఘటనలే నన్ను ఈ భక్తిలోకి లాగాయి. ఇంతటి అనుగ్రహం నాకు స్వామి ఇచ్చారు. కష్టం వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా నాకు స్వామి గుర్తు చేస్తూనే ఉంటారు, ఇవన్నీ తాత్కాలికమే, ఏమీ భయపడద్దు అని. ఈరోజు స్వామి దర్శనం ఇచ్చిన అదే స్థలానికి నా ప్రయాణం మొదలయ్యింది. ఎంతో ఆతురతతో ఆయన దగ్గరికి వచ్చేసాను. ఆ దర్శనం ఇచ్చిన ఆ స్థలానికి చేరుకున్నాను అని ఎంతో ఆనందంగా అనిపించింది. ఆయన్ని వెతికాను. ఆ పవిత్ర ప్రదేశం మొత్తం ఒక అజ్ఞాత శక్తితో నిండిపోయినట్టు అనిపించింది. గాలిలో కూడా ఆ దివ్య స్పర్శని అనుభవించాను. హృదయం నిండా ఆనందం, కన్నుల్లో నీరుగా ఎంతో కృతజ్ఞతగా అనిపించింది. ఆయన స్వప్న దర్శనమిచ్చిన ఆ స్థలాన్ని వెతికాను, అన్వేషించాను. ఆయన నా ముందే ఉన్నాడు, నేను మాట్లాడింది ఆయన వింటున్నాడు అని అదే స్థానంలో నించొని ఆయన్ని ఊహించుకున్నాను. ఎంతో ఎంతో ఆనందంగా ఉంది, మాటల్లో చెప్పలేని అనుభూతి. నిజంగా ఆయన దర్శనం అనేది కేవలం కళ్ళతో చూసేది కాదు, ఆత్మకు తాకే అనుభూతి అది. ఆ రోజు ఆ అనుభూతిని పొందాను. అదొక అద్భుతం. ఆయన భక్తుల జీవితాల్లో ఇప్పటికీ ఎన్నో లీలలు చేస్తూనే ఉన్నారు స్వామి. ఆ స్వప్న దర్శనం నిజం చేసుకున్నాను. ఆ స్వప్న దర్శనం ఎప్పటికీ మర్చిపోలేను. ఆయన జీవ సమాధిలోకి వెళ్ళే ముందు ఆయన కేవలం పండ్లు తినేవారట. ఆ పండ్లు తినడం కూడా మానేశారు. నాకు స్వప్నంలో కనబడింది కూడా ఆయన అదే విధంగానే చాలా చాలా సన్నగా, తలపై ముడి. ఎప్పటికీ నా చివరి శ్వాస వరకు నేను మర్చిపోలేను ఆయన స్వప్న దర్శనం. దత్తాత్రేయ స్వామిని మనమే ఎంచుకున్నట్లు అనిపిస్తుంది, కానీ నిజానికి మనల్ని ఆయనే ఎన్నుకుంటాడు. ఎవరు ఆయన కరుణకు అర్హులవుతారో, ఎవరు ఆయన దివ్య మార్గంలో నడవగలరో ఆయనే నిర్ణయిస్తాడు. ఇది నేను విన్నాను, కానీ నా జీవితంలో ఇది నిజమయ్యింది. భక్తుడిగా మారడం కూడా ఒక యాదృచ్ఛికమైతే కాదు, అది స్వామి అనుగ్రహమే. దత్తాత్రేయ స్వామి పిలవకుండా దత్తుడి దారి ఎవ్వరికీ కనబడదు. నిజంగా నా జీవితమే ఉదాహరణ. ఆయనే నన్ను ఎన్నుకున్నాడు. దత్తుని లీలలు మన బుద్ధితో కొలవలేము. అవి సాదా సీదాగా ఉండవు. అవి అనంతమైన జ్ఞాన రూపాలు. నాకు స్వామి స్వప్న దర్శనం ఇచ్చిన ఆ పవిత్ర స్థలం ఎక్కడుందో తెలుసుకోవాలనే ఆతురత నాలో ఎంతో ఎంతో ఎక్కువగా ఉండింది. ఆ దివ్యమైన కలలో చూపిన ఆ ప్రదేశాన్ని గుర్తించుకుంటూ, ఆ మార్గాన్ని అన్వేషించుకుంటూ నేను బయలుదేరి ప్రతి అడుగు వేస్తున్న కొద్దీ ఒక అంతర్గత శక్తి నన్ను ముందుకు నడిపించింది అనిపించింది. స్వామి చూపిన చోటు చేరాలని, ఆ దర్శనం నిజమవ్వాలని నా మనస్సు ఒక్కటే కోరుకుంటోంది. ఇక్కడ గోవులను కడతారు. ఆ దృశ్యం చూసిన వెంటనే నాకు స్వామి ఇచ్చిన స్వప్న దర్శనం గుర్తొచ్చి ఆ క్షణం నుండి ఆ అనుభూతి మళ్ళీ మళ్ళీ నా మనస్సులో ప్రతిధ్వనించసాగింది. ఆ విధంగా ఆయన నా జీవితంలోకి వచ్చారు, నా జీవితంలో ఒక భాగం అయిపోయారు. ఆ తర్వాత నేను ఆయన చరిత్రలు, ఆయన లీలలు విన్నాను. అప్పుడు నాకు అర్థమైంది, ఆయనే సాక్షాత్ దత్తాత్రేయ స్వామియే మానవ రూపం ధరించి అవధూత రూపంలో స్వప్న దర్శనమిచ్చారు. ఇప్పటికీ దివ్య సమాధిలో అలాగే సజీవంగా ఉన్నారు. ఆయన నమ్ముకున్న భక్తుల జీవితాల్లో ఎన్నో లీలలు చేస్తున్నారు అని వింటూనే ఉన్నాను. ఆయన ఈ విధంగా భక్తుల మధ్యలో ఆయన దివ్య కృపను పంచుతున్నారు. చివరి క్షణంలో జీవ సమాధి పొందినప్పుడు మాత్రమే ఆయన బయటకి తెలిసింది సాక్షాత్తు ఆయన దత్తుడే అని. మనకు ఇలాంటి దర్శనాలు జరగాలి అంటే మనం మొదటిగా సన్మార్గంలో నడవాలి. దత్తుడే మన శ్వాస ధ్యాస అన్నట్టుగా మనం జీవించాలి. అప్పుడే మనకు ఆ భగవంతుడు ఇంకా ఇంకా దగ్గరవుతాడు. ఇలాంటి అనుభవాలు, అనుభూతులు మన చివరి శ్వాస వరకు మనతోనే ఉంటాయి. ఇవన్నీ నన్ను ఆధ్యాత్మికత వైపు లాగిన దైవ సంఘటనలు. అందుకే ఈరోజు నేను నా ఆధ్యాత్మిక అన్వేషణ అనే ఛానల్ను ప్రారంభించగలిగాను. ఆ భగవంతుని గురించి, ఆయన తత్వం గురించి, ఆయన కరుణ గురించి మీతో మాట్లాడగలుగుతున్నాను. కొంతమంది అనుకోవచ్చు, మరి ఆ భగవంతుడు మనకి కనిపిస్తే మనల్ని కోటీశ్వర్లు చేసేయచ్చు కదా, ఐశ్వర్యవంతుల్ని చేసేయచ్చు కదా, అసలు ఈ కష్టాలు ఎందుకు, బాధలు ఎందుకు అని కొంతమంది అనుకుంటారు. కానీ నిజమేంటంటే మన జీవితము కర్మ సిద్ధాంతం మీద నడుస్తోంది. భగవంతుడు మన కర్మలను తేలికగా అనుభవించేటట్టు చేస్తాడు. తద్వారా మన పాపాలు కరిగిపోతాయి. మనము పవిత్రత వైపు అడుగులు వేస్తాము. దేవుని సన్నిధి అంటే బంగారం కాదు, భక్తి మరియు బోధే అసలైన సంపద అని మనం తెలుసుకోవాలి. మన దగ్గరున్న ఆస్తులు, అంతస్తులు, బంగారము ఇవన్నీ దోచుకోగలరు దొంగలు. కాకపోతే మనలో ఉన్న భక్తి, జ్ఞానము ఇవన్నీ నిజమైన సంపద. వీటిని ఎవ్వరూ దోచుకోలేరు. ఇదే గొప్ప సంపద. భగవంతుడు మనకి తోడుగా ఉంటే జీవితంలో అసాధ్యం అంటూ ఏది ఉండదు. మన చుట్టూ ఎలాంటి దుష్టశక్తులున్నా ఏమున్నా ఆ భగవంతుడు మనతోనే ఉంటాడు. మనల్ని ఎత్తుకొని నడిపిస్తాడు. జై గురుదత్త.